తమ సమస్యలు పరిష్కరించాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం ఉప్పలగుప్తం మండల రైతులు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. తమ పంట పొలాలు ఉప్పునీరు రావడంతో పంటలు పండడం లేదని, మురుగు కాలువలోని గుర్రపు డెక్క తూట్లు కాలువ బాగు చేయాలని, లేని ఎడల తాము పంటలు పండించలేమని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ వెంటనే స్పందించి సీఎంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారని ఈ సందర్భంగా రైతులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నియోజకవర్గ రైతులు పాల్గొన్నారు.
నా గ్రామం ఉప్పలగుప్తం, నా పేరు చెక్కం పెద్దబ్బులండి. మేము వానపల్లిపాలెం రైతాంగం, ఉప్పలగుప్తం రైతాంగం, మునిపెల్ల, వాడపర్రు, బేనపల్లి, గొల్లవెల్లి రైతులు అందరం కలిసి వచ్చామండి. మేము సమస్యలన్నీ, మా సమస్య అంతా మురుగునీరు సమస్య అంతా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. ఆయన తగిన న్యాయం చేసి మీకు పరిష్కారం త్వరలో చూపించారని మాకు ఇచ్చారండి. ఆయన మీద మాకు ఈ నమ్మకం కలిగి మేము అంచేత రైతులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి మేము నిర్ణయించుకున్నామండి. చాలా సంతోషంగా ఉన్నాం. మా సమస్య మాత్రం ఆయన ఫస్ట్ క్రాప్ కూడా ఈ సంవత్సరం ఓడ్చలేమండి అన్నాం. ఎందుచేతంటే పంట కాలంలో నీరు లేకపోయినా మా బోధుల్లోనూ చేలలోనూ ఉప్పు నీరు విపరీతంగా ఉందండి. ఈవేళ దోళ్ళకి కూడా నీళ్లు పెట్టుకున్నాక 25 లీటర్ల నీటితోటి మేము పట్టుకెళ్తున్నాం. మా సమస్య మీకు అర్థమవుద్దని ఈ మాట చెప్తున్నామండి కలెక్టర్ గారు. అందుచేత మేము ఈ సంవత్సరం ఫస్ట్ క్రాప్కి వెళ్ళే పరిస్థితి లేదండి. ఎందుచేత అంటే ఉప్పు నీరు పడిపోవటం వల్ల ఫస్ట్ క్రాప్కి డ్రాప్ అవుతున్నాం మేము. అందుచేత మాకు తగిన న్యాయం చేయమని అడిగామండి. అలాగే తప్పనిసరిగా నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేస్తానని అన్నారండి. మాకు నమ్మకం కలిగింది. అలా చేస్తారేమో అని మేము వేచి చూస్తామండి.
ఉప్పలగుప్తం మండలం అండి. కిత్తంచెరువు గ్రామం, కిత్తంచెరువు నీటి సంఘం అధ్యక్షుడిని. మా నీటి సమస్య గురించి కలెక్టర్ గారి దగ్గరికి ఎమ్మెల్యే గారు ద్వారాగా ఎమ్మెల్యే గారు దృష్టికి, ఎమ్మెల్యే గారికి సొంత మండలంలో ఎమ్మెల్యే గారికి ఆనందరావు గారికి దీని గురించి మొత్తం తెలుసాను. తెలిసినా కూడా శాశ్వత పరిష్కారం గురించి ఈ 2012లో ఇలా క్రాప్ హాలిడే పరిస్థితి రావడానికి కూడా ఇలాగ సాల్ట్ వాటర్ అప్పుడు అంత తక్కువ. ఇప్పుడైతే మొత్తం సాల్ట్ వాటర్ గురించే ఫస్ట్ క్రాప్ వేసే పరిస్థితులు లేము. ఇప్పుడు అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. కలెక్టర్ గారు కూడా 2-3 సార్లు విజిట్ చేశారు. ఏంటి అన్నామంటే తాత్కాలిక పరిస్థితులు కాదు కాదు, శాశ్వత పరిష్కారం కిట్టంరాం కాడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ టైప్లో ఆటోమేటిక్ గేటు దీన్ని దృష్టికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి సారు. అలాగైతే మా మండలాన్ని కానీ మా పక్కన్న కాటేగొండ మండలాన్ని కానీ ఆదుకున్నట్టు అవుతారు. లేకపోతే ప్రతి పంట కాలంలో అయితే సాల్ట్ వాటర్ రావడం జరిగింది. కనీసం ఒక దూడ వెళ్ళి కాలువలోకి వెళ్ళి నీళ్ళు తాగే పరిస్థితి లేదు. కాలువ నీరు విడిచిపెట్టి 10 డేస్ అయింది. అయినా సాల్ట్ వాటర్ ఎదరికి వెళ్ళడం వల్ల ఆ కడ గ్రామాలకి ఇప్పుడు వెళ్ళలేదు. చేలలో కూడా సాల్ట్ వాటర్ వచ్చి నిండిపో ఉంది అని చెప్పడం జరిగింది. ఆయన స్పందించారు.
ఈ యొక్క పంట కాలంలో ఉప్పు నీటి సమస్య, అలాగే మురుగునీటి సమస్యతో రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆ సందర్భంగా మేము ఈరోజు ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఈ విషయాలన్నీ కూడా మా ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన స్పందించి ఈ విషయాలను అన్ని కూడా న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతాంగం ఫస్ట్ క్రాప్ ఊడ్చుకునే పరిస్థితులు ఎంత మాత్రం లేరు. రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. అటు ఉప్పు నీరు, ఇటు మురుగునీరుతో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఆకుమూల కూడా వేసుకునే పరిస్థితులు లేరు. కాబట్టి దీని పరిష్కారం మరి కలెక్టర్ గారు దీన్ని సీరియస్ గా తీసుకుని మరి తొందరగా వెంటనే, ఇప్పుడు ఇక్కడికే లేట్ అయిపోయింది, కాలువ లేట్గా వదిలేరు కాబట్టి అర్జెంటుగా దీని మీద చర్య తీసుకుని ఈ యొక్క సమస్యను సాల్వ్ చేసి రైతాంగాన్ని మొత్తం మూడు మండలాల రైతాంగాన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఆయన దానికి అనుకూలంగా స్పందించారు కాబట్టి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ, విలేకరులకి, అలాగే రైతులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముందు సముద్రం నుంచే వచ్చింది మాకు ఉప్పు నీరు. ఇప్పుడు గోదావరి నుంచి కూడా ఉప్పు తనేలు తలుపులు పోవడం వలన గోదావరి నుంచి కూడా వచ్చి ఈ రెండు ఉప్పు నీరు సంగమం కలిసి మొత్తం పంట పొలాల్లోకి వచ్చేసింది. దాని వలన మీ ఎమ్మెల్యే గారిని తీసుకెళ్లి చూపించి దీనికి పరిష్కారం ఆలోచించమని అడిగాం. అడిగితే నేను సీఎం గారి దృష్టిలో పెడతాను, మీరు కూడా రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వండి, కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుంటానని చెప్పేసి ఈ రోజు 10 గంటలకు కలెక్టర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం మేము ఇక్కడికి వచ్చి డ్రైన్స్ మాకు ఆ ఉప్పు నీరు రావడానికి కారణాలు కూడా ఆయనకి వివరించడం జరిగింది. అవి వివరించిన తర్వాత డ్రైన్స్ బాగు చేయాలి, తూటు తీయాలి, ఇప్పుడు మొత్తం ఇవన్నీ కూడా ఆయన పరిష్కరిస్తాను. నేను తొందరలోనే మీ గ్రామానికి వచ్చి అక్కడికి వచ్చి చూస్తాను. మాకు.